ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటిస్తూ ట్రాఫిక్ ఇబ్బందులు సాగాలి. అప్పుడే కాదు, ఇంకా వెనక లైన్లు రెడీ అవుతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు 44 లేబర్ కోడ్లను రద్దు చేసి ఈ యొక్క పేరు పేరున ధన్యవాదాలు. అలాగే
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. అమలు చేయాలి. ఉపాధి హామీ పని అమలు చేసే వరకు పోరాడతాం. కార్మిక హక్కుల కోసం పోరాడతాం. పెంచాం పోతామా చేసే వరకు పోరాడతాం.
ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. క్యూ లైన్లు మొదలైన తర్వాత మొత్తం బాలాజీ చౌక్ వరకు ర్యాలీ సాగుతుంది. ఆ తర్వాత బాలాజీ చౌక్ లో మానవహారం నిర్వహిస్తారు. అయితే ఇంకా క్యూ లైన్లు సర్దుతున్నారు కాబట్టి వాళ్ళు వచ్చిన వెంటనే మనం
ప్రెస్ కూడా మనందరికీ కూడా ధన్యవాదాలు. ఈవేళ
దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నటువంటి ప్రజా సంఘాలు, అసంఘటిత రంగాల కార్మిక వర్గాన్ని అందరికీ కూడా ఉద్యమ శుభాకాంక్షలు, జేజేలు తెలియజేస్తా ఉన్నాను. మనం స్వాతంత్ర పూర్వం కార్మిక వర్గం ఏ మేరకు ఇబ్బందులు పడిందో, ఎంత అణిచివేయబడిందో, అంతకంటే రెట్టింపు ఇబ్బందులతోటి, అత్యాచారంతోటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ హయాంలో కార్మిక వర్గం కొట్టుమిట్టాడుతూ ఉంది. అంటే ఆ తర్వాత స్వాతంత్రానంతరం సాధించుకునేటువంటి 26 కార్మిక చట్టాలను రద్దు చేసే క్రమంలో 4 కార్మిక కోడ్లను తీసుకొచ్చి కార్పొరేట్ రంగానికి అనుకూలంగా కార్మిక వర్గ
ప్రయాణికులకి, వ్యాపారస్తులకి, అలాగే ఇక్కడ ప్రయాణికులకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా సిపిఎం లిబరేషన్ పార్టీ తరఫున, వామపక్షాల తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించి దీని విజయవంతం కోసం మీరు కూడా మాతో పాటు మీరు కూడా పనిచేయాలని, సహకరించాలని కోరుతా ఉన్నాం. ఈ రోజున మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల పక్షాన్ని నిలబడకుండా కార్పొరేటర్ పక్షంలో నిలబడి పేదల హక్కులు కాలరాస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక బతుకులను కూడా వీధిపాలు చేస్తా ఉన్నాడు. అందుకోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మె సుమారుగా 140 కోట్ల మంది ప్రజల కోసం, ఇవాళ హక్కుల కోసం చేస్తున్న ఈ సమ్మెకు మీరందరూ సహకరించాలి. అలాగే ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ ఇక్కడ కార్మిక హక్కులు కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నిరంకుశ పాలన పోవాలంటే ప్రజలందరూ ఐక్యంగా ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
జిందాబాద్ సిఐటియు. మరి ఆశా వర్కర్లు మరి గంగా భవానీ గారు మరి లీడర్, ఆ లీడర్స్ కూడా మాట్లాడాలని.
కార్మికుల ఐక్యత! మోడీ గారు మన నేను ఆశా వర్కర్ యూనియన్ లీడర్ అండి. మాకు సమానం పనికి సమాన వేతనం ఇవ్వాలని, మాకు పని ఎక్కువగానే జీతం తక్కువగానే ఉంటుందండి. దాని గురించి మన మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే మన కేరళ రాష్ట్రంలోని సమాన పనికి సమాన వేతనం ఇస్తున్నట్లుగానే మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా సమాన పనికి సమాన వేతనం కలగజేయాలని, మన అందరం కూడా ఐకమత్యంతో పోరాడాలని, పోరాడితేనే కానీ మనం ఏది సాధించుకోలేమని ఈ ప్రభుత్వానికి మనం అందరం తెలియజేయాలని, ఈ రోజు ఈ సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకున్నామండి. మా బాధలన్నీ ప్రజలకు కూడా తెలుసు. దాని గురించి మాకు సమాన పనికి సమాన వేతనం కలగజేయాలని, మాకు పనికి తగ్గ వేతనం కలగజేయాలని ఈ సమావేశంలోనే నేను మాట్లాడుతున్నాను.
జిందాబాద్ సిఐటియు. సోదరులారా,
అండి, ఇందులో anganwadi, ASHA, Vivos, mid day మీల్సే కాదు, ఇంకా లారీ యూనియన్ వర్కర్స్ ఉన్నారు, ఆటో యూనియన్ వర్కర్స్ ఉన్నారు, అలాగే ఉపాధి హామీ వాళ్ళు కూడా ఉన్నారు. అందరి కోసం కూడా చేస్తున్న సమ్మె కాబట్టి ప్రయాణికులందరూ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు ఇబ్బంది పడకుండా ఉండండి. అందరి కోసం చేస్తున్న సమ్మె. ఈ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి మూడోసారి ప్రధాని ఏకైనా ముద్రగా 4 లేబర్ కోడ్లు దింపారండి. ఆ లేబర్ కోడ్ల వల్ల మనం చేసే పని 8 గంటల నుంచి 12 గంటలు చేశారు. ఆల్రెడీ జీవో అమలు అయిపోతుంది. కాబట్టి మామూలుగా 8 గంటలు పని చేయడానికే చాలా ఇబ్బంది పడుతున్నాం. 12 గంటలు పని చేయాలంటే ఇంకా ఇబ్బంది పడతామనేసి సమ్మె చేస్తున్నాం. లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్మికులందరూ ఒకే తాటి మీద రావాలని ఈ సమ్మెని మనం చేస్తున్నాం. అంతే తప్ప ఎవరు జీతాల కోసం ఎవరు స్వలాభం కోసం చేయట్లేదండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అధికారి గారు కూడా 2 నిమిషాలు మాట్లాడాలని కూడా కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు నిజంగా చాలా దారుణమైన పరిస్థితిలో మన భారతదేశం నెట్టబడుతుంది. దీనికి ప్రధాన కారణం మూడోసారి గద్దెనెక్కిన మోడీ గవర్నమెంట్. ఇప్పటికే మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా అనేక రకాల ఆరోపణలు. వారికి ఎలక్షన్లు వస్తున్నాయంటే ఆ టైంలో యుద్ధాలు, అలాగే ఏదైనా దేశ విచ్ఛిన్నానికి ఈ యొక్క కులాన్ని మతాన్ని అడ్డుపెట్టుకుని పరిపాలిస్తున్నారు. ఇది చాలా అన్నట్టు ఈ రోజు ఏదైతే ఈ ఆంధ్ర విభజన తర్వాత పదవినెక్కిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అవ్వచ్చు, అలాగే మొన్న 2019లో గెలిచిన వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, ఈ రోజు మళ్ళీ కూటమిగా ఏర్పడి ఏదైతే గద్దెనెక్కారో కూటమి ప్రభుత్వం కావచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటికీ సుమారు 44 కార్మిక చట్టాలను తుంగలో తొక్కి ఆ చట్టాలను నిర్వీర్యం చేసే పనిలో భాగంగా అనేక అవంతులు తీసుకొచ్చి ఇప్పుడు మరలా 4 లేబర్ కోడ్లను విధించి కార్మికుల నట్టి వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వాటిని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకించాలి. ఇలాగ కార్మికులకే కాకుండా ఎవరైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ఈ యొక్క మహాధర్నా చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఈ యొక్క అన్ని సంఘాల కార్మికులు, కర్షకులు, అలాగే ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాం. అయితే ఇప్పటికే చాలా సమయం నుంచి ఇక్కడ కార్మికులు అలాగే ప్రజలు కూడా ఈ యొక్క ర్యాలీకి మద్దతు ఇచ్చారు. దీనికి సంబంధించి త్వరితగతిన ముగించాలన్న ఒక ఉద్దేశంతో చెప్పాల్సింది చాలా ఉన్నా క్లుప్తంగా రెండు ముక్కల్లో తేల్చేసి ఇప్పుడు ఏదైతే నాయకులు సోమరాజు ఉన్నారో, సిఐటియు మండల నాయకులు సోమరాజు ఉన్నారో ఆయన్ని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం 4 కోళ్లు రద్దు చేయాలని కూడా ఈ నిరసన దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ 4 కోళ్లు అన్నది 26 కోళ్లు లేబర్ బోర్డులు 4 కోళ్లు తీసుకురావడం జరుగుతుంది. ఈ 4 కోళ్లు ఎప్పుడైతే తీసుకొచ్చారో ప్రతి కాంట్రాక్ట్ బేసిక్లో ప్రతి వ్యాపారంలో అందరికీ కూడా చాలా ఇబ్బంది అయిన కారణం ఇది. మరి అలాగే ఈవేళ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా 5 సంవత్సరాలు గడిచి 6వ సంవత్సరంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ బోర్డును అమలు చేస్తామని కూడా ఆ వేళ కూటమి ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి ఈ వేళ కూడా కనీసం సేవ కుట్టినట్లేదు. సంక్షేమ బోర్డు అమలు చేసే వరకు పోరాడతాం, పెండింగ్ ఉన్న క్లెయిమ్ ఇచ్చే వరకు కూడా పోరాడతామని కూడా ఈవేళ సభాముఖంగా ఇవాళ చెప్పడం జరుగుతుంది. అటువంటిది ఈవేళ రైతాంగం ఉందంటే మరి ఎంతో మంది రైతులు గిట్టుబాటు అవ్వక కౌలు రైతులు అవ్వచ్చు, సన్నకారు రైతులు అవ్వచ్చు, మరి రైతులు అందరూ కూడా మరి గిట్టుబాటు ధర లేకుండా చాలా ఇబ్బందులు గురైనాయి. అలాగే పురుగుల మందు తాగి చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చే వరకు వాళ్ళకి కిక్కే వరకు కూడా పోరాడతామని సభాముఖంగా మాట్లాడడం జరుగుతుంది.